శ్రీమాత్రే నమః. శివదుర్గ ఛానల్కి స్వాగతం. అందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ వినాయక చవితిలోపు పరమ పవిత్రమైనటువంటి ఈ కథలను భక్తి శ్రద్ధలతో ఆలకించండి. గణపతి మహిమను తెలిపేటటువంటి మరో కథనాన్ని చెబుతాను వినండి అంటూ బ్రహ్మదేవుడు తిరిగి ఇలా కృతవీర్యుడి యొక్క తండ్రికి చెప్పడం ప్రారంభిస్తాడు. పూర్వం ఒకనాడు నేను కైలాసానికి వెళ్ళాను. శివుడు నన్ను గౌరవంగా ఆహ్వానించి ఉచిత ఆసనం మీద కూర్చోబెట్టారు. అదే సమయంలో నారదుడు అక్కడికి వచ్చి ఒక అపూర్వమైనటువంటి ఫలాన్ని శంకరుడికి సమర్పించాడు. అప్పుడు ఆ ఫలాన్ని చూసి అక్కడే ఉన్నటువంటి గణపతి, కుమారస్వామి ఇద్దరూ కూడా దాన్ని నాకిమ్మంటే నాకిమ్మని పట్టుబడ్డారు. అప్పుడు శివుడు నా వైపు చూసి దీన్ని ఎవరికిమ్మంటారు అని అడిగాడు. అందుకు నేను చిన్నవాడైనటువంటి సుబ్రహ్మణ్యానికి ఇవ్వమని చెప్పాను. దాంతో పెద్దవాడైనటువంటి గణపతికి నా మీద విపరీతమైనటువంటి కోపం వచ్చింది. వెంటనే ఉగ్రమైనటువంటి రూపాన్ని ధరించి నన్ను భయపెట్టడం మొదలుపెట్టాడు. అప్పుడు ఆయన ధరించినటువంటి రూపం ఎంతో వికృతంగా ఉంది. అది చూసి అక్కడే ఉన్నటువంటి చంద్రుడు తన పరివారంతో సహా పకపక నవ్వుతూ గణపతిని పరిహాసం చేశాడు. గణపతికి చంద్రుడి మీద విపరీతమైనటువంటి కోపం పుట్టుకొచ్చింది. ఓరి చంద్ర, నన్ను చూసి పరిహాసించి అవమానిస్తావా? నేటి నుండి ముల్లోకాల్లో ఎవరూ నిన్ను చూసినా వారందరూ కూడా మహాపాపులవుదురుగాక, ఎవరూ చూడకుండా ఉండుగాక అంటూ దారుణంగా శపించాడు. ఆ విధంగా గణపతి శాపానికి గురైనటువంటి చంద్రుడు రోజురోజుకి క్షీణించిపోతూ విచారించసాగాడు. అయ్యో, నేను ఎంత మూర్ఖుల్లా ప్రవర్తించాను! నా అజ్ఞానంతో దేవాతి దేవుడైనటువంటి ఆ గణపతిని పరిహాసించి ఎంత పెద్ద తప్పు చేశాను! నేను చేసినటువంటి ఆ పిచ్చి పని వల్ల అందరిలో కూడా ఆహ్లాకారుడిగా ప్రశంసింపబడేటువంటి నేను ఈనాడు అందవిహీనుడిగా మారిపోయానే అనుకుంటూ బాధపడుతూ ఉంటాడు చంద్రుడు. వినాయకుడు చంద్రుణ్ణి శపించినటువంటి విషయం దేవతలందరికీ కూడా తెలిసిపోతుంది. అందరూ కలిసి స్వామి దగ్గరకు వెళ్ళి చేతులు జోడించి, గజానన, సృష్టి స్థితి లయకారకుడివి, పరబ్రహ్మ స్వరూపుడివి నీవే కదా స్వామి, మా మాటలు మన్నించి చంద్రుణ్ణి రక్షించు. అతను లేకపోతే లోకాలన్నిటిలో ఆహ్లాదమనేదే లేకుండా పోతుంది. ఏం చేస్తే చంద్రుడి యొక్క అపరాధం తొలగి మరలా అతనికి పూర్వ వైభవం కలుగుతుంది? దయచేసి వివరించండి స్వామి అంటూ గణపతిని దీనంగా ప్రార్థించారు. దేవతల విన్నపాన్ని సావధానంగా విన్నటువంటి వినాయకుడు వారితో, ఓ దేవతలారా, నేను చంద్రుడికిచ్చినటువంటి శాపం పూర్తిగా పరిహాసించలేనిది. అయినా మీరందరూ అడిగారు కాబట్టి చెబుతున్నాను. ఒక సంవత్సర కాలం లేదా 6 నెలలు, అందులో సగం అంటే కనీసం 3 మాసాలు మాత్రం చంద్రుణ్ణి చూడకూడదు. ఆ తర్వాత చూసినా దోషం ఉండదని చెప్పి తన యొక్క శాపానికి చిన్న మినహాయించాడు. దేవతలకు ఈ మినహాయింపు సంతృప్తినివ్వలేదు.
తిరిగి అందరూ కూడా పరిపరి విధాలుగా మరలా గణపతిని వేడుకున్నారు. స్వామి, తమరు మరికొంత దయ చూపించండి. సంవత్సరంలో పావు భాగం చంద్రుణ్ణి చూడకుండా ఉండటం కూడా మా అందరికీ రాదు. లోకాలన్నిటికీ కూడా కష్టం. దయచేసి మరింత తక్కువగా మీ శాపాన్ని ఉపసంహరించండి అంటూ వేడుకున్నారు. ఇక వినాయకుడికి వారి మాట నెరవేర్చగా తప్పలేదు. చూడండి దేవతలారా, మీరందరూ ఇంతగా ప్రార్థిస్తున్నారు కాబట్టి విరుద్ధమైనటువంటి మాట నేను మన్నిస్తున్నాను. ఎందుకంటే మీరంతా కూడా నా భక్తులు కాబట్టి ఇకపై ఏ లోకంలో వారైనా తెలిసి కానీ తెలియక కానీ భాద్రపద శుక్ల చవితి నాడు చంద్రుణ్ణి చూస్తే తప్పకుండా వారు నానా కష్టాలు పడతారు. ఇది తథ్యం అంటూ చంద్రుడికి తానిచ్చినటువంటి శాపాన్ని ఒక్కరోజుకు కుదించాడు. దాంతో దేవతలందరికీ కూడా ఎంతో సంతోషం కలిగి గణపతికి జయ జయ ధ్వానాలు చేశారు. స్వామి దగ్గర వీడ్కోలు తీసుకుని అందరూ కలిసి సరాసరి చంద్రుడి దగ్గరకు వెళ్లారు. చంద్ర, నీవు ఎంత మూర్ఖుడివయ్యా, నీకేమైనా బుద్ధుందా? కర్మపావనుడైన చూసి పరిహాసిస్తావా? నీ వల్ల ముల్లోకాలు ఎంత అశాంతిలో మునిగిపోయాయో ఇప్పుడైనా తెలుసుకున్నావా? అయినా నీకు ఇచ్చినటువంటి శాపం వల్ల నీకేమీ కాదు. అన్ని లోకాలకు అంటే మా అందరికీ కూడా ఎన్నో కష్టాలు వచ్చాయి. మేమంతా ఎంతగానో స్వామిని ప్రార్థించి స్వామి ఆగ్రహాన్ని చల్లారిచ్చాం. మా మాటలు మన్నించి సంవత్సరంలో ఒక్కరోజు మాత్రమే తన శాపాన్ని నీవు అనుభవించి తీరాలని చెప్పి స్వామి ఆదేశించారు. ఇకనైనా వివేకం తెచ్చుకుని వెంటనే వెళ్ళి గణపతిని శరణు వేడు. ఆయన్ను అనుగ్రహిస్తే నీ యొక్క పూర్వరూపం నీకు తిరిగి నీకొస్తుందంటూ హితబోధ చేసి వెళ్ళిపోయారు. దేవతల మాటలతో చంద్రుడికి కనువిప్పు కలిగింది. తన తప్పు తెలుసుకుని గణపతిని హృదయపూర్వకంగా శరణు వేడుకున్నాడు. తిరిగి తన నిజరూపాన్ని పొందడం కోసం సకల దోషాలను పరిహాసించేటువంటి గణపతి యొక్క ఏకాక్షర మంత్రాన్ని 120 సంవత్సరాల పాటు ఉపాసించాడు. గంగానది దక్షిణ తీరంలో తపస్సు ఆచరిస్తున్నటువంటి చంద్రుడికి ఒక శుభముహూర్తంలో గణపతి ప్రత్యక్షమయ్యాడు. ఎర్రని చందనాన్ని పూసుకుని ఎర్రని వస్త్రాన్ని ధరించి చతుర్బాహుడిగా పెద్ద శరీరంతో విశాలమైనటువంటి చెవులతో ఏకదంతంతో దివ్య తేజస్సు విరాజిల్లుతూ వెలుగొందేటువంటి ఆ గణపతి దివ్య రూపాన్ని చంద్రుడు కూడా చూడలేకపోతాడు. మనసులోనే స్వామిని ఈ విధంగా స్తుతిస్తాడు. తండ్రి స్వామి, ఎంతో అజ్ఞానంతో నిన్ను చూసి పరిహాసించే పెద్ద అపరాధం చేశాను. నన్ను క్షమించండి స్వామి. ప్రజల యొక్క సర్వ విజ్ఞానాన్ని తొలగించేటువంటి గజము కూడా నీకు నమస్కారం. నీ భక్తులకు ధర్మార్థకామ మోక్షాలను ప్రసాదించే విఘ్న వినాశకుడివి, నీకు వందదయనిధి, విశ్వాత్మకుడివి, విశ్వానికి బీజస్వరూపుడివి, త్రిలోక్య సంహారివి, జీవులందరిలో బుద్ధిగా వెలుగొందేవాడివి, సురాసురులకు అధిపతి, నిత్య సత్య స్వరూపుడివి ఓ గణనాథ, నీకు నమస్కారం. స్వామిని స్తుతించి నన్ను క్షమించు, శరణు కోరినటువంటి నన్ను రక్షించు స్వామి అంటూ దీనంగా విలపిస్తాడు.
చంద్రుడి వేదన గణపతి హృదయాన్ని కరిగించింది. చంద్ర, నీ పశ్చాత్తాపంతో నేను సంతృప్తి చెందాను. నీ దోషం నేటితో తొలగిపోయింది. తిరిగి నీకు నీ అందమైనటువంటి పూర్వరూపం వస్తుంది. కేవలం భాద్రపద శుక్ల చతుర్థి నాడు మాత్రమే నిన్ను చూడకూడదు. కృష్ణపక్షంలో వచ్చే చతుర్థి రోజు నీవు ఉదయించిన కాలంలో సంకష్టహార చతుర్థి అంటే సంకష్ట గణపతి చతుర్థి వ్రతాన్ని చేయాలని ఎటువంటి నియమాన్ని విధిస్తున్నాను. ఆ రోజు సాయంత్రం నాతో పాటు నీవు కూడా పూజుడివి అవుతావు. ఆ రోజు తప్పనిసరిగా వ్రతాన్ని ఎవరైతే ఆచరిస్తారో నిన్ను తప్పక దర్శించాలి. నిన్ను చూడకుండా వ్రతం చేస్తే ఫలితం దక్కదు. చంద్ర, ఇక ఒక కళతో నిత్యం కూడా నాయకులాటం మీద ఉండేటటువంటి వరాన్ని అనుగ్రహిస్తున్నాను. ప్రతి మాసంలో వచ్చేటటువంటి శుక్లపక్ష ద్వితీయ విధియ నాడు నిన్ను దర్శించిన వారికి సకల శుభాలు చేకూరుతాయి అంటూ అనుగ్రహించి అంతర్ధానమయ్యాడు. ఆ విధంగా గణపతి యొక్క వరప్రసాదంతో చంద్రుడు తిరిగి తన యొక్క పూర్వరూపాన్ని పొందాడు. దేవతలందరూ కూడా చంద్రుడి దగ్గరకు వచ్చి అతన్ని అభినందించారు. చంద్రుడు తాను తపస్సు చేసినటువంటి ప్రాంతంలో గణపతి యొక్క ప్రతిమను ప్రతిష్ఠించుకొని దాని చుట్టూ మణిమాణిక్యాలతో అందమైనటువంటి ఆలయాన్ని నిర్మించాడు. చంద్రుడితో సహా దేవతలందరూ కూడా అక్కడ స్వామిని షోడశోపచారాలతో పూజించి ఆ క్షేత్రం మరింత శక్తివంతమయ్యేలా చేశారు. కాలక్రమంలో ఆ క్షేత్రమే సిద్ధక్షేత్రం అనే పేరుతో ప్రసిద్ధి చెందింది. అక్కడ అనుష్ఠానం చేసిన వారికి సకల సిద్ధులు లభిస్తాయి అంటూ బ్రహ్మదేవుడు కృతవీరుడికి చంద్రుడి యొక్క వృత్తాంతాన్ని ఈ విధంగా వివరించారు. కాబట్టి సంకటహర చతుర్థి వ్రతాన్ని ఆచరించిన వారు సాయంకాలం తప్పకుండా చంద్రుడి యొక్క దర్శనాన్ని చేసుకునే తీరాలి. కాబట్టి చంద్రుడి యొక్క దర్శనాన్ని చేసుకోని వారికి వ్రతాన్ని ఆచరించినటువంటి ఫలితం దక్కదట. ఇక బ్రహ్మదేవుడి ద్వారా చంద్రుడి వృత్తాంతాన్ని విన్నటువంటి కృతవీర్య తండ్రి అంతటితో సంతృప్తి చెందకుండా, బ్రహ్మదేవ, కృష్ణపక్ష చతుర్థి రోజు సాయంత్రం గణపతిని ఆరాధించి ఆయనకు నివేదించినటువంటి ప్రసాదాన్ని తింటే ఎంతో పుణ్యం లభిస్తుందని చెప్పారు కదా. అలాగే స్వామివారికి దుర్వాంకురాలంటే కూడా ఎంతో ప్రీతికరమని చెప్పారు కదా. ఆ వంటే స్వామికి ఎందుకు ఇష్టం, వాటి గొప్పతనం ఏమిటో కూడా చెప్పండి దయచేసి అంటూ ప్రార్థిస్తారు. అతని ఉత్సాహానికి తెలుసుకోలేనటువంటి అతని కోరికకు ఎంతో ఆనందించి బ్రహ్మదేవుడు, ఓ రాజా, నీవు అడిగినటువంటి దుర్వాగురాల యొక్క మహత్యం గురించి చెబుతాను విను. పూర్వం స్థావరం అనే నగరం భూలోకంలో ఉండేది. ఆ నగరంలో కౌండిన్యుడనే మహర్షి నివసించేవాడు. ఆయన గొప్ప గణపతి ఉపాసకుడు, మహాతపస్వి, సిద్ధ పురుషుడు. ఆయన తాను నివసించేటటువంటి ప్రదేశానికి దక్షిణ దిశలో ఒక పవిత్రమైనటువంటి ఆశ్రమాన్ని నిర్మించాడు. నూతనంగా నిర్మించినటువంటి ఆశ్రమం చక్కని నీటి కొలనులతో, ఫలపుష్ప ఫలితాలై వృక్షాలతో, అందమైనటువంటి లతలతో రమ్యంగా ఉంది. అలాంటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో కౌండిన్యముని స్థిరచిత్రంతో ధ్యాన నిష్ఠాపరాయణుడైనటువంటి అతను గణపతి యొక్క మహామంత్రాన్ని నిరంతరం కూడా జపిస్తూ ఉండేవాడు. ప్రతిరోజు ఆశ్రమంలో మొలిచినటువంటి దుర్వాంకురాలు అంటే లేతగడ్డి చిగుళ్లతో గణపతి యొక్క ప్రతిమను అర్చిస్తూ ఉండేవాడు. ఒకనాడు కౌండిన్యుడి భార్య శ్రేయాదేవి ఆయనతో, స్వామి, మీరు ప్రతిరోజు కూడా పూజానంతరం గణపతి ప్రతిమ మీద దుర్వాంకురాలు ఉంచుతున్నారు కదా, వాటితోనే స్వామిని పూజిస్తూ ఉన్నారు. మరి కేవలం ఈ గడ్డి పరికలకే గణేశుడు సంతోషిస్తాడా? వీటిని సమర్పించడంలో ఉన్నటువంటి రహస్యమేమిటి? దయచేసి నాకు చెప్పండి అని కోరింది. అప్పుడు కౌండిన్యుడు చిరునవ్వుతో ఆమెతో ఇలా చెబుతాడు. దేవి, పూర్వం సౌమ్యమనే ఒక నగరం ఉండేది. ఒకనాడు ఆ నగరంలో వైభవంగా ఉత్సవం జరిగింది. దానికి అప్సరసలు, గంధర్వులు, పాలకులు ఇలా సకల దేవతాగణాలు వారు నిచ్చేశారు. ఎంతో వైభవంగా కొలువు తీరినటువంటి ఆ దేవతల సమక్షంలో అతిలోక సుందరి తిలోత్తమ అద్భుతంగా నృత్యం చేస్తుంది. ఆ సమయంలో అనుకోకుండా తిలోత్తమ కట్టుకున్నటువంటి చీర తొలగింది. అది చూసి ఆ సభలో కూర్చున్నటువంటి యముడు ఎంతో మోహపడ్డాడు. ఒక్కసారి పైకి లేచి ఆమెను కౌగులించుకోవాలనుకున్నాడు. అంతలో అతని వీర్యం భూమిపై పడి ఆ సిగ్గుతో తల ఉంచుకొని కూర్చున్నాడు. అలా నేల మీద పడినటువంటి యముడి వీర్యం నుండి బగబగా మండే జ్వాలలతో భయంకరమైనటువంటి ఒక పురుషుడు ఆవిర్భవించాడు. భయంకరమైన కోరలతో, విశాలమైన ముఖంతో, నిప్పు కణాలు లాంటి కళ్ళతో పెద్ద పెద్దగా అరుస్తూ అందరినీ కూడా భక్షించాలని చెప్పి ఆ రాక్షసుడు బయలుదేరాడు. వికటాట్టహాసం చేస్తూ వస్తున్నటువంటి అతన్ని చూసిన ముల్లోకవాసులందరూ కూడా భయపడిపోయారు. అందరూ కూడా వైకుంఠానికి పరిగెత్తి శ్రీహరిని శరణు వేడుకున్నారు. ఆయన ఆ పని తన వల్ల కాదని, ఆ రాక్షసుడి బారి నుండి కాపాడగలిగేది గణపతి మాత్రమే అని చెప్పి ఆయన్ని శరణు వేడుకోమని చెప్పి పంపించాడు. అప్పుడు దేవతలందరూ కూడా తిరిగి గణేశలోకానికి వెళ్ళి ఆయన్ను ఇలా స్తుతించారు. సమస్త విజ్ఞానాన్ని హరించేవాడా, సమస్త విఘ్నస్వరూపుడా, సాక్షిభూతుడా, సర్వస్వరూపుడా, కరుణాసముద్రుడా, జగత్తును పరిపాలించేవాడా, పరిపూర్ణమైనటువంటి తపస్వరూపుడా, సర్వసంహారకారకుడా, వేద వేదంగాలు తెలిసినవాడా, వేదస్వరూపుడా, ఓ గణేశ నీకు వందనం అని స్తుతించారు. అందరి సంఘటనలు తీర్చేదయా స్వరూప వరప్రసాదయకుడు నీకు భక్తితో నమస్కరిస్తున్నాం. స్వామి, నీకన్నా మాకు వేరే దిక్కు ఎవరూ లేరు. నీవు తప్ప మమ్మల్ని ఎవరు రక్షిస్తారు? ఉన్నట్టుండి ఈ అకాల ప్రళయం దాపరించింది.
ఈ దుష్ట రాక్షసుడు మమ్మల్ని చంపాలని చూస్తున్నాడు. ప్రభు దేవదేవా, మమ్మల్ని అందరినీ కూడా మృత్యుభయం నుండి కాపాడు. నీ పాదాలను శరణు వేడుకుంటున్నాం స్వామి అంటూ దీనాతి దీనంగా ప్రార్థించారు. దేవతల ప్రార్థన విన్నటువంటి గణగణపతి వెంటనే వారికి బాలగణపతి రూపంలో సాక్షాత్కరించారు. దేవతలారా, భయపడకండి, మీ అందరికీ అభయాన్ని ఇస్తున్నాను అంటూ వారికి ధైర్యం చెప్పాడు. దేవతలందరూ కూడా బాలగణపతిని చూసి ఎంతో భక్తి ప్రపత్తులతో ఆయనకు సాష్టాంగ నమస్కారం చేశారు. గజానన, ఈ బాలస్వరూపం ఏమిటయ్యా? మేము ఇంతవరకు ఇలాంటి అవతారాన్ని దర్శించలేదే. ఇంత అందమైనటువంటి బాలుడి రూపంలో ఎందుకు తమరు అవతరించారు ప్రభు? మహాభయంకర అహంకారంతో ఆ రాక్షసుడు మమ్మలను భయపెడుతుంటే నువ్విలా చిన్నపిల్లాడి రూపంలో వచ్చావేంటయ్యా? నిన్నే నమ్ముకున్నాం, ఇంత చిన్న రూపంతో మమ్మల్ని ఎలా కాపాడుతావు స్వామి అంటూ ఆందోళన పడతారు. వారి భయాన్ని చూసి చిన్నగా నవ్వుకున్నటువంటి బాలగణపతి వారితో, ఓ దేవతలారా, నేను కావాలనే కోరి ఒక బాలగణపతి రూపాన్ని ధరించాను. మీరు అలా చూస్తూ ఉండండి, మీ కార్యాన్ని నేను తప్పక నెరవేరుస్తానులే. ముందు మీరంతా వెళ్ళి ఆ రాక్షసుడిని ఇక్కడకు వచ్చేలాగా ప్రేరేపించండి. తరువాత జరగాల్సిందంతా నేను చూసుకుంటాను అని చెబుతాడు. గణపతి మాటలు విన్నటువంటి దేవతలందరూ కూడా ధైర్యం రాలేదు. ఆ రాక్షసుడేమో పర్వతంలా ఉన్నాడు, ఈయనేమో పసిపిల్లవాడి రూపంలో కనిపిస్తూ ఉన్నాడు. ఎలా వాణ్ణి సంహరిస్తాడు, మనల్ని ఎలా రక్షిస్తాడని చెప్పి సందేహించుకుంటారు. అంతలోనే దిక్కులు సైతం పిక్కటిల్లేలా అరుస్తూ కాలాగ్ని స్వరూపుడై ఆ మహారాక్షసుడు వారి ముందు ప్రత్యక్షమవుతాడు. వారిని చూసి దేవతలు మొత్తం హాహాకారాలు చేస్తూ తలో దిక్కుకు పరుగెడతారు. దేవతలతో పాటు మునులు మహర్షులు కూడా పరుగులంకించుకుంటారు. అది చూసి ఆ రాక్షసుడు వాళ్ళను పట్టుకోవాలని చెప్పి వెంబడిస్తాడు. వెంటనే బాలరూపంలో ఉన్నటువంటి గణపతి అతని దారికి అడ్డుగా నిలుస్తాడు. పిల్లవాడి రూపంలో నిలిచిన గణపతిని చూసి ఆ కారణాల రాక్షసుడు ఆశ్చర్యపోతాడు. అంతలోనే తన దారికి అడ్డుగా ఎంతో ధైర్యంగా నిలిచినందుకు అతనికి ఆగ్రహం వస్తుంది. ఒక్కసారి తన పాదాలతో భూమిని చరుస్తాడు. ఆ చర్యకు భూమి కూడా గడగడ వణికిపోతుంది. వెంటనే భీకరంగా అరుస్తాడు. ఆ ధ్వనికి పర్వతాలన్నీ వణికిపోతాయి. సముద్రాలు పొంగి ప్రవహిస్తాయి. ఒక్కసారి ప్రచండంగా గాలి వీస్తుంది. మహామహా వృక్షాలు సైతం నేల కొరుగుతాయి. ఇంత జరుగుతున్నా బాలగణపతి మాత్రం ఏమాత్రం చలించలేదు. అలాగే స్థిరంగా నిలబడి తన చిన్న చేతులతో మహాబలవంతుడైన అసురుణ్ణి ఒక్కసారిగా అవలీలగా పైకి లేపి అందరూ చూస్తూ ఉండగా అమాంతం మింగేస్తాడు. ఆ అద్భుతాన్ని చూసి దేవతలు హర్షధ్వానాలు చేస్తారు. బాలగణపతికి నమస్కరించి స్తుతిస్తారు. ఆ విధంగా బాలగణపతిలోకి చేరినటువంటి ఆ రాక్షసుడు లోపలే దగ్ధమైపోతాడు. దాంతో బాలగణపతి శరీరం మొత్తం వేడెక్కిపోతుంది. ఆ విషయం గ్రహించినటువంటి దేవేంద్రుడు చల్లదనం కోసమే స్వామికి చంద్రకళను బహుకరించగా ఆయన దాన్ని వెంటనే మీద ధరిస్తాడు. దానితో పాలచంద్రుడిగా స్వామి కీర్తింపబడ్డాడు. తరువాత శ్రీహరి పరమ కోమలమైనటువంటి చల్లని పద్మాలను సమర్పించాడు. అవి స్వీకరించినటువంటి గణపతి పద్మహస్తుడయ్యాడు. అప్పుడు వరుణదేవుడు వచ్చి అమృత జలంతో స్వామిని తడిపాడు. శంకరుడు వచ్చి శేషుడిని బహూకరించగా స్వామి దాన్ని తన నడుముకి చుట్టుకొని అలా ఉన్నారు. అలా గణపతి తాపం మాత్రం ఏమాత్రం చల్లబడలేదు. ఆ సమయంలో సమస్త లోకాల్లో ఉన్నటువంటి 8000 మంది మునీశ్వరులు, మహర్షులు, తపస్సులు ముకుమ్మడిగా వచ్చి ఒక్కొక్కరు 21 దూరాలను చొప్పున స్వామికి భక్తిగా సమర్పించగా గణపతి వాటన్నిటినీ కూడా వంటి మీద ధరించారు. దాంతో ఆయన శరీర తాపం పూర్తిగా చల్లారింది. ఈ విధంగా దేనితో కూడా చల్లబడినటువంటి గణేశుడి యొక్క శరీర తాపం కేవలం దూరం అంటే లేతగడ్డి చిగురులు వాటి వల్ల చల్లబడటంతో దేవతలందరూ కూడా నాటి నుండి గణేశుణ్ణి దూరాలతో పూజించడం మొదలుపెట్టారు. వారి పూజలతో సంతృప్తి చెందినటువంటి గణపతి ఎంతో సంతృప్తి అయ్యాడు. దేవతలారా, మీరు నాకు సమర్పించినటువంటి ఈ దూరాలు నా శరీర తాపాన్ని పోగొట్టాయి. ఇవంటే నాకు ఎంతో హాయిని చేకూర్చాయి. కాబట్టి ఇప్పటి నుండి ఇవంటే నాకు ఎంతో ఇష్టం. మీరు నా పూజ కోసం సేకరించేటటువంటి పదార్థాలతో దూరాలు కూడా తప్పకుండా ఉండాలి. ఇవి లేకుండా చేసే పూజ నేను స్వీకరించను. ఉదయకాలంలో నా పూజ చేసే భక్తులు 21 లేదా కనీసం ఒక్క దూరాన్నైనా నాకు సమర్పిస్తే నేను ఎంతో సంతోషిస్తాను. వారు చేసేటటువంటి పూజ అనంతమైనటువంటి శుభ ఫలితాన్ని ఇస్తుందంటూ అందరినీ కూడా ఆశీర్వదించి అంతర్ధానమయ్యాడు గణపతి. గజానుడు మహారాక్షసుడిని సంహరించినటువంటి ఆ ప్రదేశంలో దేవతలందరూ కలిసి ఆ ఒక్క గణపతి ఆలయాన్ని నిర్మించారు. అందులో స్వామి ప్రతిమను స్థాపించి విఘ్నాహర గణపతి అనే పేరును పెట్టారు. కాలానుడు అనేటటువంటి అసుడిపై విజయం సాధించినటువంటి ఆ ప్రదేశం కాలాంతరంగం విజయపురం అని ప్రసిద్ధి చెందింది. అక్కడ చేసినటువంటి జపం, తపం, పూజ అనంతమైనటువంటి పుణ్యాన్ని ఇస్తుంది. ఓ ఆశ్రమ, నీవు కోరిన ప్రకారం దూరాల యొక్క మహత్యం గురించి నీకు తెలిసింది కదూ. దీన్ని వినడం వల్ల నీకు అనంతమైనటువంటి పుణ్యం లభిస్తుందని చెప్పి అనుష్ఠానం కోసం నదీ తీరానికి వెళ్ళిపోయాడు కౌండిన్య మహర్షి అని చెప్పి బ్రహ్మదేవుడు కృతావీరుడి తండ్రికి ఈ దూరాల యొక్క మహత్యం గురించి ఈ విధంగా వివరించాడు. విన్నారు కదండి గణపతికి ఎంతో ఇష్టమైన దూరాల గురించి. వినాయక చవితి రోజున ప్రతి ఒక్కరూ కూడా దూరాలతో స్వామివారిని పూజించండి. మీరు అనుకున్న కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఓం గణేశాయ నమః అని చిన్న కామెంట్ చేయండి. ధన్యవాదాలు.